కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలోని టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ను కత్తిరించి పంచిపెట్టారు.
అనంతరం టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు మాట్లాడుతూ గత ప్రభుత్వ విధ్వంస పాలన నుంచి విముక్తి లభించి మంచి సుపరిపాలన రాష్ట్రంలో కొనసాగుతుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, యువనేత నారా లోకేష్ ఆధ్వర్యంలో అభివృద్ధి, సంక్షేమం సమపాలలో జరుగుతున్నాయన్నారు. ఇచ్చిన హామీల్లో సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఇప్పటికే పింఛన్, మహిళలకు ఉచిత గ్యాస్, తల్లికి వందనం వంటివి అమలు చేస్తున్నారని, రానున్న రోజుల్లో మహిళలకు ఉచిత బస్సులు అమలు చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా గ్రామాల్లో అన్ని మౌలిక సదుపాయాల ఏర్పాటుకు ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకి ఖాళీ పెట్టెలతో మనకు ఇచ్చారు. ఇవాళ మన బాబు గారు తెలివితేటలతో కానీ, జనసేన మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇద్దరు నాయకత్వంలో, బీజేపీ వాళ్ళ నాయకత్వంలో మోడీని పట్టుకొని మనకి ఎన్ని పూడ్చుకుంటా గ్రామాల్లో అభివృద్ధి చేసుకుంటా బాబా ముందుకు అడుగేస్తున్నారు. కనీసం సంవత్సరమే అయింది, ఇంకా నాలుగేళ్లు ఉంది. మనోళ్ళు ఇంకా అభివృద్ధి చేసి రోడ్లు కానీ అన్ని కానీ నిర్మాణ పనులు చే చేపడతారు. నేను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.